తన భర్త గురించి యూట్యూబ్లో తప్పుదోవ పట్టించేలా కొన్ని థంబ్నెయిల్స్, తన వ్యక్తిత్వాన్ని హననం చేసేలాగా, అలాగే తన గౌరవాన్ని కించపరిచేలాగా కొన్ని యూట్యూబ్ ఛానల్స్ థంబ్నెయిల్స్ పెడుతున్నాయంటూ ప్రముఖ Anchor Gayatri Bhargavi ఆరోపణలు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అసలు తన ఆవేదనకు కారణం ఏంటి అనేది మనం పూర్తిగా విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasarivignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు, హాయ్ అండి. ప్రముఖ Anchor Gayatri Bhargavi ఆవేదనకి కారణం ఏంటంటే ఏం చెప్తారు?
గాయత్రి భార్గవి మనకి ఎప్పుడూ సుమ కనకాల, ఉదయ్ భాను, ఝాన్సీ వీళ్ళ టైం నుంచే యాంకర్ తను కూడా. అప్పట్లో అనుపమ గారు ఆటకావల పాటకావల చేసేది, ఈవిడ కూడా సండే సేవ ప్రోగ్రామ్స్ చేసేది జెమినీ టీవీలో ఎక్కువ. తర్వాత ఈ మధ్య అన్ని ఛానల్స్ చేస్తుంది. తర్వాత ఈ టీవీలో అభిరుచి, ఆ మధ్యాహ్నం వంటల ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ చేసేది. అంటే ఓవర్ డీసెంట్గా ఉంటే అవకాశాలు తక్కువ వస్తాయి అనేదానికి ఇంకో ఎగ్జాంపుల్ ఈవిడ.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు చెప్పనా, రాను రాను యాంకరింగ్ కూడా చాలా మోడల్ డ్రెస్సులు వేసుకోవడము ఇలాంటివి ఎక్కువైన టైంలో ఈవిడ మాత్రం వాటికి పోలా. ఈవెన్ అదిరింది అనే షో కూడా ఫుల్ బంజారా గెటప్ అనమాట. అది వేసి సినిమా గురించి చెప్పే చిన్న ప్రోగ్రామ్ అప్పట్లో. ఆ రోజు నుంచి ఇంతే, లేదా ఆడియో ఫంక్షన్లు ఇలాంటి ఇలాంటివి చేసుకుంటూ ఉండేది. ఇంకా వంటల షో అయితే అసలు ఏ ప్రాబ్లం ఉండదు, నిండుగా చీరగట్లో అక్కడ ఉండి ఆ వంట వార్పో చూపించుకోవాలి. అలా చాలా అరుదుగా పనిచేసేది. ఎక్కువ అవకాశాల కోసం అడపా తడప పనిచేసే ఆవిడ కూడా కాదు, కొంచెం డీసెంట్ వీళ్ళ దాంట్లో. అండ్ వీళ్ళ హస్బెండ్ ఆర్మీలో ఉంటాడు. ఆయన ఉన్నన్ని రోజులు దానితో పాటు ఉండేది. పాపం ఆయన అక్కడ ఉంటాడు కాబట్టి కాలక్షేపం కోసం అప్పుడప్పుడు యాంకరింగ్లు అవి ఇవి చేసేది. అడపా తడపగా ఓ రెండు మూడు సినిమాలు కూడా చేసింది, కొన్ని కొన్ని అంటే మంచి క్యారెక్టర్స్ చేసింది పడితే. ఇలా తన లైఫ్ లీడ్ చేసే టైంలో స్వప్న గారు పిలిచి నాకు ఇంటర్వ్యూ ఇవ్వమని అడిగారు. స్వప్న గారి విషయం ఏంటంటే, ఆవిడ పనిచేసే ఇప్పుడు ఒక ఛానల్లో చేసింది అనుకో, ఆవిడతో వాళ్ళు అడుగుతారు, మేడం అందరినీ పిలిచి ఇంటర్వ్యూలు చేయండి అని. ఆల్రెడీ ఆ ఛానల్లో చేశారన్నా కూడా పర్వాలేదు మేడం, మా ఛానల్లో చేయలేదు కదా చేయండి. చేసిన వాళ్ళని మళ్ళీ పిలుస్తుంది, లేదా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే కూడా పిలిచి చేసేది. అలా గాయత్రి భార్గవిని పిలిచి ఆవిడ పర్సనల్ లైఫ్ని చక్కగా ఇంటర్వ్యూ చేస్తే అది బాగా రీచ్ వచ్చింది. వీళ్ళిద్దరు కూడా పరస్పరం చాట్ చేసుకున్నారు. ఈ భార్గవి ఇదిగో అప్లోడ్ అయింది చూసావా, ఆ అక్క చూశాను చాలా బాగా వచ్చింది, నాకు ఇంకా మంచి మంచి ఫోన్స్ వస్తున్నాయి, అంతవరకు ఓకే. ఆ తర్వాత ఈవిడ ఛానల్ని వదిలేసింది మధ్యలో, మానేసి మానేసి మళ్ళీ అందులో రీజాయిన్ అయ్యి మళ్ళీ మానేసి ఇలా కొంచెం ఫ్లక్చువేట్ అయింది.
స్వప్న గారు
ఇప్పుడు మనకి వీళ్ళు ఏంటంటే ఇంటర్వ్యూ చేస్తాము ఇంతవరకు ఓకే, కంటెంట్ ఇవ్వడం యాంకర్ బాధ్యత. ఒక స్టార్ని తీసుకొచ్చి నేను ఇంటర్వ్యూ చేశాను, మూడు గంటల ఇంటర్వ్యూ బాగా వచ్చింది అని ఆవిడ ఫుటేజ్ ఆవిడ ఇచ్చేసి వెళ్ళిపోతుంది ఛానల్ యాజమాన్యానికి. నెక్స్ట్ డ్యూటీ ఎవరు అంటే ఎస్ఈఓ వాళ్ళది, ఆ ఎడిటర్స్ ఎంత బాగా ట్రైలర్స్ కట్ చేశారు, ఎంత బాగా దాన్ని ట్రిమ్ చేశారు, ఎంత నీట్గా ప్రొజెక్ట్ చేశారు అనేది ఉంటుంది. ఇంకా ఎస్ఈఓ మీద కూడా ఒక బాధ్యత ఉంటుంది. ఛానల్ యాజమాన్యం ఏం చెప్తుందంటే మంచిగా పెట్టు థమ్స్, బాగా పోవాలి వీడియో అంటే అంత పెద్ద ఆవిడని ఇంటర్వ్యూ చేశాక మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే పోదేమో అని చెప్పి చాలా జాగ్రత్త పెట్టండి, బాగా పోవాలి అంటారు. వీళ్ళకి ఏంటంటే ఇంటర్వ్యూస్ అన్నీ చూసి చూసి ఉంటారు కాబట్టి ప్లెయిన్గా ఉంటాయి. ఏముంటాయి ఇంటర్వ్యూలో? మళ్ళీ లైఫ్ స్టైల్ చెప్పండి, ఏదన్నా అరుదైన ఘటన చెప్పండి, నీ ఫేవరెట్ రంగు ఏంటి, అదేంటి ఇదేంటి, ఇంతకు మించి ఏం ఉండవు. కొంతమంది లైఫ్లలోనే కాంట్రవర్సీలు ఉంటాయి, అందరి జీవితాల్లోనూ ఉండవు కాంట్రవర్సీలు. పైగా భార్గవి లైఫ్ ఏంటంటే చాలా ప్లెయిన్ ప్లెయిన్ అండ్ మంచి వైట్ పేపర్. అంటే పెద్ద ఈవిడ మీద ఎక్కువ కాంట్రవర్సీలు లేవు మాట్లాడుకోవడానికి.
అవును,
నువ్వు అడిగినా కూడా ఏం చెప్తుంది, పోనీ ఏదైనా షూటింగ్లో ఉన్న కాస్టింగ్ కౌచ్లు అయ్యాయని అడుగుతారు, నాకేం తెలియదండి అంటారు చాలామంది లే లేని వాళ్ళు. సో ఆ ఇంటర్వ్యూలు పేలవు చాలా వరకు, ఏదో ఉండాలి దాంట్లో. ఇప్పుడు ఈవిడ దాంట్లో ఈ ఎస్సీఓకి ఏం కనపడిందంటే వాళ్ళ ఆయన గురించి ఆర్మీలో జరిగే విషయాల గురించి చెప్పింది. అంటే ఒకవేళ మనుషుల్లో చనిపోతే బాడీలు తెచ్చిటేస్తారు, వాళ్ళ ఆయన చెప్తా ఉంటారు కదా ఈవిడికి, అక్కడే బార్డర్లో సడన్గా బుల్లెట్ తగిలితే గాయాలు ఉంటాయి, ఇలా ఫస్ట్ ఎయిడ్ చేస్తారు, కొన్ని కొన్నిసార్లు ప్రాణాలు పోతాయి, అది ఇది, ఒకరికి తల మొండం వేరైతే భయపడ్డాము, ఈ కథలు చెప్తా ఉంటారు కదా. ఆయన చెప్పిన కథలన్నీ ఈవిడ ఈవిడికి చెప్పింది. ఈవిడిని అడగ అడగడానికి కూడా సాధించడానికి పెద్దగా ఏం లేదు, ఎందుకంటే ఈవిడ లైఫ్లో కాంట్రవర్సీలు లేవు. నీ జీవితం గురించి ఎంతసేపు అడిగినా ఒక క్లీన్ పుస్తకం లాగా ఉంది. ఇంటర్వ్యూ ఏమో అరగంటలు అయిపోతే బాగోదు, నువ్వు లేక లేక వచ్చావు, కనీసం గంటన్నరన్నా బాగాలిగా. సో ఈవిడ చెప్పేదంతా ఆవిడ వింటుంది, ఈవిడేమో వాళ్ళ ఆయన చెప్పిన స్టోరీలన్నీ ఈవిడికి చెప్పింది. ఆ ఎస్ఈఓ విన్నాడు జాగ్రత్తగా. తమ్మ ఏం పెట్టాడు అంటే ఇలా ఫర్ ఎగ్జాంపుల్ నీకు తమ్మ చెప్తా, తల మొండెం వేరయ్యింది, మా ఆయన ఫోన్ చేస్తే ఎత్తలేదు, సడన్గా వాళ్ళు చనిపోయారని చెప్పారు, భయం వేసింది, ఇలాంటివన్నీ. ఇక్కడ వాళ్ళు చనిపోయింది ఎవరు, ఎవడో. ఆ టైంకి అనుకోకుండా మీ ఆయన ఫోన్ ఎప్పుడు ఎత్తలేదు, ఎప్పుడో. ఇవన్నిటిని మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి తమ్ములో రాస్తే ఎట్లా ఉంటుందంటే నిజంగా వాళ్ళ ఆయన చనిపోయినట్టుగా మీనింగ్ వస్తుంది.
ఇప్పుడు గాయత్రి భార్గవి గారు ఆవేదనకు కారణం ఏంటి? అసలు ఎటువంటి థంబ్నెయిల్స్ పెట్టారు వారు?
వాళ్ళ ఆయన చనిపోయినట్టుగా పోర్ట్రే అవుతుందని. ఒరే ఒరే మా ఆయన బతికే ఉన్నాడు చూడండి అని ఒక వీడియో చేసి, నేను పలానా ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తే వాళ్ళు ఇలా చేశారు, ఇది తప్పు కదా, మీ థంబ్నెయిల్స్ కోసం, మీ వ్యూవర్షిప్ కోసం మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తారని ఆవిడ ఆవేదన. నేను ఎందుకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేశానంటే, ఆ ఎస్ఈఓ అనేవాడు ఏం చేస్తాడంటే ఆ యాజమాన్యం ఒత్తిడి వల్ల వీడియో పోవడానికి వాడు ఏదో ఆలోచిస్తాడు. కానీ ఓవరాల్గా యాజమాన్యం ఏం చేయాలి, అది కొంచెం నెగిటివ్గా అనిపించి వాళ్ళ లైఫ్కి ఏమన్నా ఇబ్బంది అవుతుంది అనిపిస్తుంది. Because వాళ్ళకి అన్నీ తెలుసు కదా, యాజమాన్యం ఛానల్ యాజమాన్యం అంటే అన్నీ త్రీ సిక్స్టీ డిగ్రీస్ నాలెడ్జ్ ఉండాలి, డబ్బులు ఉంటే సరిపోదు.
అయినా అసలు గెస్ట్ చెప్పినటువంటి మాటల్లోంచి నువ్వు థంబ్‌నెయిల్ తీసుకోవాలి కానీ అవుట్ ఆఫ్ the box వెళ్ళిపోయి
చెప్పిందే తీశాడు. మళ్ళీ ఇక్కడ ఒకటి గెస్ట్ చెప్పిందే, ఇప్పుడు నేను నీకు చెప్తా ఆ రోజు యాక్సిడెంట్ అయ్యింది అని, చావు బతుకుల్లో ఉన్నాను అని, తర్వాత ఇంకేదో ఇంకేదో ఏవేవో చెప్తా, అవన్నిటిని మ్యాచ్ చేసి ఒక బాక్స్లో వేస్తే ఏంటంటే అర్థం మారిపోతుంది.
ఎగ్జాక్ట్లీ
చెప్పిందే రాశాడు కానీ కొంచెం చిల్లర చిల్లరగా,
అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా పొంతలు లేకుండా రాశాడు. దానివల్ల ఏమైంది, తిని జీవితానికి ఇబ్బందిగా మారింది కదా.
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు ఈవిడనే కాదు, చాలా మంది కూడా ఇంటర్వ్యూలు ఇవ్వమంటున్నారు. ఎందుకంటే మీరు ఏదేదో రాస్తారు, అవసరం లేదు అంటే మా జీవితంలో జరగనివి మీరు రాయడం వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు అపశకునాలు నిజంగా జరిగితే.
ఇప్పుడు ఏంటి ఈ Anchor Gayatri Bhargavi గారు స్వప్న గారిని ఏమైనా అడిగారా?
ఈవిడ వీడియో రిలీజ్ చేస్తే దానికి ఆవిడ కూడా కౌంటర్ వీడియో రిలీజ్ చేసింది. కౌంటర్ వీడియో అంటే కౌంటర్ కాదు, బదులు సమాధానం. భార్గవి గారు నా మంచి ఫ్రెండ్, నేను ఇలా ఇలా చేశాను, పలానా ఛానల్లో మేము ఇంటర్వ్యూ చేస్తే వాళ్ళు ఇలా తమ్ పెట్టారు, నాకు ఇది అభ్యంతరకరంగా ఉందని చెప్పి ఆల్రెడీ ఒకసారి చెప్పా, తీయమని తీశారు. కానీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ పోస్ట్ చేశారు, మళ్ళీ చెప్పా తీయమని, మళ్ళీ కొన్నాళ్ళకు మళ్ళీ పోస్ట్ చేశారు. ఇలా తరచూ చేస్తున్నారు. నేను ఈ ఛానల్ యాజమాన్యంలో ఇంకెప్పుడు పిలిచినా కూడా పనిచేయను, ఇప్పుడు మాత్రం తీయమని ఆల్రెడీ చెప్పా. ఇది పోస్ట్ అయ్యి కూడా సిక్స్ సెవెన్ మంత్స్ దాటింది, ఈవెన్ నోటీస్కి ఇప్పుడు వెళ్ళింది. బట్ ఎప్పుడైనా సరే వీళ్ళు ప్రమాదమే. నాకు ఈ యాంకరే ఈ గెస్టే కాదు, ఇంతకుముందు కూడా ప్రేమ గారిని ఇంటర్వ్యూ చేసినప్పుడు, ఇంకో యాక్టర్ని ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా నాకు ఇవే ఇవే ఎదురయ్యాయి, థమ్స్ సరిగా పెట్టట్ల వీళ్ళు, కొంచెం చూసుకోండి అని ఆవిడ కూడా కొంచెం గట్టిగానే చెప్పింది. మరి ఆ యాజమాన్యం చూసుకోవాలి, డబ్బుల కోసం వాళ్ళ వ్యూస్ కోసం వాళ్ళు అలా చేయకూడదు. పొరపాటు మన ఇద్దరి మధ్యలో డొర్లిన యాజమాన్య ఎస్ఈఓ దగ్గర కూడా అది ఏమైనా యాజమాన్యం చూసి దీనివల్ల వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అని తెలిస్తే వాళ్ళు మార్చాలి. ఏ ఇదేదో భలే ఉంది వేయంట్రా బాబు బాగా వ్యూస్ వస్తాయి అన్నట్టు కక్కుర్తి పడకూడదు. చాలా ఛానల్స్లో చూసాం మనం, అందుకని ఈ మధ్యకాలంలో ఎవరు ఇంటర్వ్యూలు ఇవ్వట్లే.
అంటే Anchor Gayatri Bhargavi గారి భర్త ఇంకా సజీవంగా ఉన్నప్పటికీ ఈ థంబ్నెయిల్స్లో మాత్రం అతని గురించి చెడుగా రాశారంటారు.
ఎగ్జాక్ట్లీ, చనిపోయాడని రాశారు. వాళ్ళకి ఫోన్లు వస్తాయి కదా. ఇప్పుడు ఒక నిమిషం, ఆర్మీ ఎంప్లాయీ అక్కడ ఉన్నాడంటే రోజు రోజు బాధే. మీరు అమరన్ అమరన్ సినిమా చూస్తుంటే దగ్గరగా అర్థమవుతుంది.
అవును. అయినా అసలు ఏ వ్యక్తినైనా సజీవంగా ఉన్న ఒక వ్యక్తిని చనిపోయారని ఎలా అసలు రాస్తారు?
రోజు ఫోన్లు వస్తాయి, ఏమ్మా నిన్నటి వాళ్ళు బాగానే ఉన్నాడు, ఏదో అయిందంటగా ఏంటి.
నువ్వే ఇంటర్వ్యూలో చెప్పావు అదేం లేదమ్మా అదేం లేదా, ఎంతమందికి అని సమాధానం చెప్తుంది?
ఎగ్జాక్ట్లీ.
చాలా ఇబ్బందిగానే కదా. సరే కట్టుకున్న భార్యని అప్పటికే ఆవిడే భ భయంలో ఉంటుంది ఆర్మీ హస్బెండ్ అంటే. అలాంటి వాళ్ళని నువ్వు చచ్చిపోయావు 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 అని పది మంది రాస్తే అసలు
ఓకే, అంటే ఇక్కడ స్వప్న గారి తప్పు లేదు, అలాగే గాయత్రి భార్గవి గారి తప్పు కూడా లేదు.
ఏం లేదు, వీళ్ళు ఎవరు తప్పు లేదు. ఆ ఎస్ఈఓ తప్పు ఉందని కూడా నేను అన్ను. వాళ్ళు అత్యుత్సాహం ప్రదర్శించి పెట్టినప్పటికీ ఛానల్ యాజమాన్యం చూసుకోవాలి, ఇది తప్పురా అలా వేయకూడదు, వ్యూస్ రాకున్నా పర్లేదు పద్ధతిగా వేయండి అని చెప్పగలగాలి.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
వ్యూస్ కోసం కక్కుర్తి పడదు. అండ్ ఇంకొకటి, ఈయన ఇండియన్ ఆర్మీ ఎంప్లాయీ, ఆర్మీ వాళ్ళన్నా కొంచెం గౌరవం ఉండాలిగా At least.
ఎగ్జాక్ట్లీ. Okay అండి, thank you so much.